తెల్లవారుజామున 3:30 4 మధ్యలో నాకు సాం కలాబ్లాకి వచ్చి ఇటు పిలుచుకొని వచ్చినాను నన్ను. ఈ మొత్తం ఇదంతా ముండ్లుండే, మొత్తం అన్ని ముండ్లుండే. ఆ ముండ్లలోనే వచ్చినా నేను. వచ్చినాక ముండ్లు ఇరిగినాయి, కానీ అప్పుడేం అనిపించలేదు. పొద్దున్నే 6:20 కల్లా నేను లేచినప్పుడు చూస్తే కాళ్ళు అనుకుంటే కాళ్ళలో ముండ్లుండే, కాళ్ళలో ముండ్లుండే. ఎందుకనే మా అన్నయ్య దగ్గరకు వచ్చినాను. వచ్చి ఇట్లా చెప్పిన తర్వాత లేదు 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 అన్నాడు. కానీ నాకు ముండ్లు కానీ చూపించిన నేను, ముండ్లు చూసినా కానీ నమ్మలే వాళ్ళు. నేను సాయంత్రం వాళ్ళు పట్టుబట్టి నేను పిలుచుకొని వచ్చి చూపించినాడు.
నువ్వు గట్టిగా తోడినావా?
నేను అది లోతుంటే తొగిద్ది ఆడు ఒక దగ్గర దగ్గర ఒక బార అంత నుంచి తొక్కుంటూ వచ్చి నాకు ఈరన్నీ
చిరుకుతోనే ప్లేసు సరిగ్గా తెలియదు అనమాట.
అడుగున్నా
ఆ రాత్రి కళ వచ్చినదే.
అక్కడి నుంచి తొక్కుంటూ వచ్చిన, ఇట్లా అక్కడి నుంచి తొక్కుంటూ వచ్చినాను. వీటికి వచ్చే తలకే నాకైతే గుర్తుకైతే లేదు, ఎట్లు తీసినానో ఎట్లు చేసినానో నాకైతే గుర్తుకు లేదు.